మాది కార్పొరేషన్ డైరెక్టర్ మల్లేశయ్య గారు ఈరోజు మన బద్వేలుకు రావడం శుభ సమయం శుభ శుభ సమయం. సంవత్సరాల నుంచి ఈరోజు బద్వేలులో పదహైదు బార్ ఎనభైలో పంతొమ్మిది సంవత్సరాల క్రితం అనుకున్న మాదిగలు అనుకున్న ఈ బద్వేలు ఏడు నియోజకవర్గాలు మాదిగలకు కల నెరవేరబోతోందని ఆశిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మంచి ప్రభుత్వంలో మంచి ప్రభుత్వంలో ఈ ఒక ప్రతి కుటుంబంలో ప్రతి మాదిగ కుటుంబంలో ఒక ఇండస్ట్రీ, ఒక పారిశ్రామిక ఎదగాలనే ఒక గొప్ప సంకల్పం ఉంది.
కొద్ది వాయిస్ పెంచు.
ఆ సంకల్పానికి ఈరోజు రాష్ట్ర డైరెక్టర్ కూడా అన్ని విధాలుగా అలా హెడ్ ఆఫీస్ నుంచి కూడా మాట్లాడుకొని ఈరోజు మనం బద్వేలుకు రావడం జరిగింది. ఆయన దృష్టికి కూడా పోయింది. యువ నాయకులు రిషిద్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే గారు, సమ ఇన్ఛార్జి గారు, మేడం గారితో కూడా మాట్లాడి అన్ని క్లుప్తంగా వివరించడం జరిగింది. ఎందుకంటే ఇది మాదిగలకు సంక్షేమం కోసం, అభివృద్ధి కోసమే జరుగుతుంది తప్ప మనం వేరేది కాదు. రెండు ఎకరాలు మొన్న మొన్నటి రోజులు state office state general secretary గారు, ప్రభుత్వ సెక్రటరీ గారు, ఐఏఎస్ గారు వచ్చి చూసి మంచి ప్లేసు, మంచి ఇది మంచి మాదిగల్లో ఎక్కువ ఉండే ప్రాంతం, దీనికి ఒక ట్రైనింగ్ సెంటర్ కూడా ఏర్పాటు చేసేదానికి మేము ప్రభుత్వంతో మాట్లాడి చేయాలని కృప గట్టి సంకల్పంతో ఉన్నారు. ఈ రోజు కూడా మన మాదిగలు కూడా మన బద్వేలు ఏడు నియోజకవర్గంలో మాదిగలు ఈ కార్యక్రమానికి సహకరించి ఈరోజు డైరెక్టర్ గారికి, మాజీలు అయితేనేమి, రేపు ఇంకా లిడ్ క్యాప్ డైరెక్టర్ కూడా అందరం కలిసి ఏకతాటి పైన మన అందరికీ మన బద్వేలు ఒక ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేసి మన మాదిగల పిల్లలకు భవిష్యత్తుకు పిల్లల భవిష్యత్తు కోసం తోడ్పాటు కలుగుతుందని ఆశిస్తూ మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి, ఈ బృహత్తర కార్యానికి సహకరించవలసిందిగా మీకు రెండు చేతులు ఇచ్చి జోడించి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటాను.